యూనివర్సిటీ ఉన్నటువంటి మొత్తం వాతావరణం మొత్తం కుళ్ళకుల కొరని చేస్తూ మొన్న మీరు చూసిన రీసెంట్గా విద్యార్థులు అమ్మాయిల్ని బట్ట చిరుగుతున్నప్పుడు కూడా గుడ్డలు నాకు బట్ట వేనాలను కుక్కుతున్నారు అంటే కనీసం మానవత్వం లేదు కొంచెం కూడా అసలు ఏమనుకున్నా కదా ఇంద్రామా రాజ్యం అంటే ఇదేనా ఇంద్రమ్మ పాలన వస్తే ప్రజల పాలన ప్రజల పాలన అంటే ఇంద్రమ పాలన అవి మీసం వచ్చిన పాలన అంటే ప్రతి భవాన్ని కూలగొట్టి కొత్తగా మీరు పెట్టారు కదా పేరు ఆ పేరు అంటే ఇదేనా దానికి అర్థం కావట్లేదు ఒకటి రేవంత్ రెడ్డి గారు మీకు దయా దాక్షణాలు కొంచెమైనా ఉంటే మీరు చదువుకున్న విద్యార్థి అయితే కనీసం మీకు కొంచెమైన జ్ఞానం ఉంటే మా యూనివర్సిటీకి మీరు వచ్చి చూసారు ఇప్పుడు చూడండి క్యాంపస్ లో ఉన్నటువంటి వాతావరణం చాలా స్వచ్ఛగా ఉంటుంది యూనివర్సిటీ గతంలో ప్రభుత్వం రెండు వేల నాలుగు ప్రభుత్వం హైకోర్టులో కేసు వేసింది ఆ కేసు వేసినప్పుడు ఆ కేసు కంటిన్యూ కొనసాగింది అది ఇది ప్రభుత్వం యూనివర్సిటీ ల్యాండ్ ఏమో గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇది కానీ యూనివర్సిటీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది కానీ అప్పుడు ఇచ్చింది ఎవరు ఇందిరాగాంధీ ఇది యూనివర్సిటీ ఇచ్చింది నైన్టీన్ సెవెంటీ ఫోర్ లో అప్పుడు ఇచ్చినప్పటికీ కూడా ఈ ఏదైతే ఉంది ఈ ల్యాండ్ మొత్తం అప్పుడు ప్రభుత్వ భూమి అంటే ప్రజలు భూమి కదా అప్పుడు అప్పుడున్నట్టు వీసీ ఏం చేశారంటే చుట్టూ పార కూడా కట్టిన కానీ రిజిస్టర్ చేయించుకోలేదు భూమి మొత్తం ల్యాండ్ని దానివల్ల మాకు చాలా అనుసరించడం నష్టమైంది కానీ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మేము స్వచ్ఛ మాదనుకున్నాం కానీ ఇంత దుర్మార్గంగా రాక్షస పాలన ఓటు నోటుగా అమ్ముడుపోయిన కేసు అంటే రేవంత్ రెడ్డి అని అంటాడు వచ్చే సీఎం అయినప్పుడు ఇలాంటి పవన్ చేసి మేము ఎప్పుడు ఊహించలేదు ఆకస్మ జరిగిపోయింది కానీ ఒకటే రేవంత్ రెడ్డి గారు మీకు మిమ్మల్ని ఖచ్చితంగా మేము కబడ్దా మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని మిమ్మల్ని విద్యార్థుల కలుసుకుంటే తెలంగాణ ఉద్యమం తెచ్చింది మేమే కేసు అని దించి కూడా మేమే తలుసుకుంటే నేను కూడా బొంద మేమే చేస్తాం కంపల్సరీ ఇప్పుడు ఏంటంటే మా క్యాంపస్ లో ఇద్దరు విద్యార్థులు అరెస్ట్ చేశారు ఆ ఇద్దరు విద్యార్థులకు కనీసం వాళ్ళు ప్రొడెక్ట్ చేసిన సందర్భంలో పోలీసులు వాళ్ళని తీసుకెళ్లి అటెంప్లో మర్డర్ కేసు పెట్టారు అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆయుధాలు ఉన్నాయి దగ్గర పెన్నులు తప్ప దగ్గర మా దగ్గర ఏ ఉండవు మా క్యాంపస్లో పెన్నులు తప్ప మా దగ్గర కత్తులు బుల్లెట్లు బాంబులు మా దగ్గర కదా మీ విద్యార్థులు ఏం కదా వాళ్ళ మీద ఏదో బాంబులు ఉన్నాయి వాళ్ళ దగ్గర ఏదో ఎటువంటి మరణ ఆయుధాలు వస్తువులు ఉన్నాయని కేసు పెట్టారు కేసు పెట్టినప్పుడు ఇప్పుడు టూ డేస్ ఉంది వాళ్ళు జైలు లో ఉండి కనీసం వాళ్ళు ఏ లో ఉన్నారు ఎక్కడ ఉన్నారు తిన్నరా పన్నారా వాళ్ళు ఎక్కడ ఉన్నారా ఇద్దరు ఎటువంటి ప్రపేషన్ కూడా లేదు కనీసం నిన్న మొన్న కోర్టు హాల్లో ఉంది కాబట్టి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కనీసం మీకు దయ దాక్షణ ఉంటే కొంచెం వాళ్ళు ఎక్కడ ఉన్నా మీరు చెప్పండి కనీసం మీరు తీసుకున్నా నాకు పర్లేదు కానీ కొంచెం వాళ్ళు ఇక్కడ బతుకున్నారా వాళ్ళు ఏమైనా వాళ్ళు కొడుతున్నారా చేస్తున్నారా మాకేం తెలియదు కనీసం మీరు వాళ్ళని రక్షించండి అంటే ఇంతవరకు ఇంకా చూడలేదు నాకు తెలియదు వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు వాళ్ళ ఫోన్ ఇచ్చాము వాళ్ళ ఫోన్ తీసుకున్నారు లోకల్ మా పేజ్ తీసుకు కావాలి ఇక్కడ ఇక్కడ చదువుకున్న వాళ్ళే కానీ ఇక్కడ ఒకటి అంటే వీళ్ళు స్కాలర్స్ ఇక్కడ ఒక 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 అబ్బాయి దానికి రీసెంట్ గా పిహెచ్డీ అయిపోయింది డాక్టరేట్ వచ్చింది ఒక అబ్బాయి పిహెచ్డీ అయిపోలే కానీ వాళ్ళు ఇక్కడ విద్యార్థులు కాదని పోర్ట్రేట్ చేస్తున్నారు బయటకి కానీ వాళ్ళ వాళ్ళు ఇక్కడ విద్యార్థులే ఒక అన్న పేరు రోహిత్ ఒక అన్న పేరు నవీన్ ఇక్కడ విద్యార్థులే కానీ బయట ప్రోటెక్ట్ వేరే చేస్తున్నారు విద్యార్థులు కాదని ఇక్కడ విద్యార్థులే మీకు తెలియదు తెలుసుకోండి మీరు ఉట్టిగానే అసత్య ప్రచారాలు చేసి విద్యార్థులని పోలీసులు మోహరించడాన్ని చూస్తారు అసలు ఈ విద్యా వ్యవస్థ వీళ్ళ తయారు చేసింది పోలీసు యూనివర్సిటీలు వీళ్ళు యూనివర్సిటీ ల్యాండ్ పోతుందంటే ల్యాండ్ ఇది వాళ్ళ పిల్లలు కావచ్చు వాళ్ళ పిల్లలు కావచ్చు మా పిల్లలు కావచ్చు మా నాన్నలు కావచ్చు ఇక్కడ చదువుకున్న వాళ్ళు కనీసం వాళ్ళకు కొంచెం జ్ఞానం ఉండాలి కొంచెం అన్న కనీసం వాళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అంటే వీళ్ళందరినీ చేసి విద్యార్థులు ఎవరికి లోన పంపకుండా క్లాస్ కి పంపాలి మమ్మల్ని ప్రజాపాలన విద్యాశాఖ మంత్రి కూడా రేవంత్ రెడ్డి మరి పోయి కలిసే ప్రయత్నం ఏం మాట్లాడుతున్నారు లేదు లేదు మేము ఆల్రెడీ కలుస్తాం ప్రయత్నించాము మా

కీటకాలు ఉన్నాయి ఇవన్నీ కూడా అవి మాకు తెలియని కూడా చాలా చనిపోతున్నాయి యాభై యాభై జేసీలతో పని ఒకేసారి చేయడం వల్ల అవి వాటికి ఎడిపో తెలియక నైట్ నడిపిస్తున్నారు వీడియోల పక్షులు నెమళ్ళు కావచ్చు జింకలు కావచ్చు ఘోరం నడుస్తున్నాయి మమ్మల్ని రక్షించండి అని వాటి జీవాలు కాబట్టి వాటి చెప్పలేకపోతున్నాయి కానీ మనకు ఆ వీడియో చూసినట్టు అయితే ఉన్న వ్యక్తి అయితే చాలా చలించిపోతాడు కానీ ఎవరైతే పక్షులకు సంబంధించిన ప్రేమికులు ఉంటారో వాళ్ళందరూ కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి అవసరమే దీని మీద కోర్టులో కేసు అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ వన్య ప్రాబ్లం లేవు ఏదో రాజకీయ గుంటనక్కలు అది అని మాట్లాడుతున్నాడు అసలు నిజంగా రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడవచ్చు ఒక సీఎం హోదాలో అసలు అతను సీఎం అహు అర్హుడు కాదైన అతను సీఎం సీట్ కొనుక్కొని వచ్చిందైనా అసలు ప్రజలు ప్రజల బాధలు ప్రజల కష్టాలు స్టూడెంట్స్కి అసలు తీసినట్టు కదా అతను మాట్లాడు మీరు క్యాంపస్ మొన్న ఫుట్బాల్ ఫుట్బాల్ అర్థం వచ్చారు క్యాంపస్లో ఫుట్బాల్ ఆడారు అంటే మీరు ఫుట్బాల్ ఆడిన సందర్భంలో మీ కన్ను మా యూనివర్సిటీ మీద పడ్డది ఇప్పుడు అంతకుముందు హైకోర్టు సంబంధించి హైకోర్టు ఒక వేరే దాకా వరంగల్ దాకా ఇచ్చారు ఇది దీంట్లో ఈ ఐటీ కంపెనీస్ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఇక్కడ యూనివర్సిటీకి పెద్ద నేమ్ ఉంది ప్రపంచంలో కావచ్చు దేశంలో కావచ్చు దీని ర్యాంకింగ్ చాలా అత్యుత స్థాయిలో ఉంది అంటే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా చాలా కలెక్టర్లు ఉన్నత విద్యామంతులు ప్రొఫెసర్లు వాళ్ళ శాఖలోనే ఉన్నారు ఇద్దరు ఇద్దరు మంత్రులు కేబినెట్ మంత్రులు చంద్రబాబు కావచ్చు ఆ శాఖ మంత్రి కావచ్చు విక్రమార్క వీళ్ళందరి ఇద్దరు ఇక్కడ చదువుకున్న విద్యార్థులే అంటే వాళ్ళిద్దరు ఇక్కడ తయారు చేసి పంపించినటువంటి యూనివర్సిటీని వీళ్ళ తల్లిపాల్దాయి తల్లి రమ్మని గుద్దినట్టు ఇక్కడ చదువుకున్న వాళ్ళే వాళ్ళే స్పందించలేదు చాలా అవమాన అవమానకరం చాలా గోన సార్ ఇప్పుడు వాళ్ళ అధికారంలో ఉన్నారు వాళ్ళు స్పందించలేదు ఓకే ఇది సెంట్రల్ యూనివర్సిటీ కనీసం బీజేపీ కూడా దీనిపైన స్పందించకపోవడం ఎట్లా చూస్తారు ఎందుకంటే వాళ్ళతోటి ఇది స్టేట్ గవర్నమెంట్ని ఆపేంత సత్తా బీజేపీకి లేదంటారా ఖచ్చితంగా ఉంటుంది ఈ సెంట్రల్ యూనివర్సిటీ అన్నప్పుడు ఖచ్చితంగా సెంట్రల్ చాలా రైట్స్ ఉంటాయి కానీ ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే మా యూనివర్సిటీ లోపల ఎంట్రీ కావాలంటే ఇక్కడ అన్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు మీడియా వ్యవస్థ లోపల ఎంట్రీ ఉండదు బయట వ్యక్తులకి అలాంటి సమయంలో మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇంత ఇంత జరుగుతుంది కదా దారుణం లోపల పోలీస్ వ్యవస్థ చాలా స్వచ్ఛందంగా వస్తుంది బయట పోతున్నారు కానీ మీడియా వ్యవస్థ పంపించలేదు అంటే నిరంకుశ పాలన జరుగుతుంది లోపల రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం నడుచుకుంటే దీన్ని కూడా ఆపేయొచ్చు కానీ వీళ్ళు మంత్రాలు చేసుకుని నామకే వాసు బీజేపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఇద్దరు ఒక కుమ్మక్కై బయట ప్రజలు పిచ్చోళ్ళని చేస్తూ విద్యార్థులు నాశనం చేస్తూ విద్యా వ్యవస్థ మొత్తం ఖరాబ్ చేస్తూ